Hello friends, welcome back to our channel. దేశీయ మార్కెట్లో ఉన్న ప్రముఖ ద్విచక్ర వాహన తయారీ సంస్థ హీరో ఇటీవల తన కొత్త టూ ఇన్ వన్ వాహనంతో అందరినీ ఎంతగానో ఆశ్చర్యపరిచింది. ఇది టూ వీలర్, త్రీ వీలర్ల కలయిక. దీన్ని అవసరమైతే రెండు విధాలుగా ఉపయోగించవచ్చు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లేదంటే ట్విట్టర్లో షేర్ చేసిన వీడియోలో ఈ ప్రత్యేకమైన త్రీ వీలర్ను స్కూటర్ అవతారుగా మార్చడానికి కేవలం మూడు నిమిషాలు మాత్రమే పడుతుందని చూడవచ్చు. హీరో తన ప్రత్యేకమైన కన్వర్టబుల్ వాహనానికి సర్జ్ అని పేరు పెట్టింది. ఇది సర్జ్ ఎస్ థర్టీ టూ సిరీస్లో భాగంగా మార్కెట్లోకి రానుంది. అలాగే ఇది భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే మొదటి షిప్పింగ్ వెహికల్గా నిలిచింది. దీన్ని వ్యక్తిగతంగా, వాణిజ్యపరంగానూ ఉపయోగించవచ్చు. ప్రస్తుతానికి హీరో ఈ ప్రత్యేకమైన టూ వీలర్, త్రీ వీలర్ ధర గురించి లేదా దాని లాంచ్ ఎప్పుడు అనే విషయం గురించి ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. కానీ ఇంత ఎగ్జిక్యూషన్ లెవెల్ వరకు వచ్చింది కాబట్టి త్వరలో మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇది రెండు రూపాల్లో ఉండనుంది. అంటే దీనిని ద్విచక్ర వాహనంగానూ ఉపయోగించవచ్చు. ఇది త్రీ కేడబ్ల్యూ పవర్ కెపాసిటీతో పనిచేస్తుంది. ఇందులో three point five K W H battery ప్యాక్తో మార్కెట్లోకి రానుంది. దీని గరిష్ట వేగం గంటకు అరవై కిలోమీటర్ల వరకు ఉంటుంది. దీన్ని త్రీ వీలర్గా కూడా ఉపయోగించవచ్చు. ఇది లెవెన్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ను కలిగి ఉంటుంది. టెన్ కేడబ్ల్యూ పవర్ను ఇస్తుంది. దీని గరిష్ట వేగం గంటకు యాభై కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది ఐదు వందల కిలోగ్రాముల బరువును వరకు ఎత్తగలదు. మరోవైపు ఈవీ కంపెనీ కైనెటిక్ గ్రీన్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఎలక్ట్రిక్ మోపెడ్ ఈ లూనాను లాంచ్ చేయడానికి సన్నాహాలు చేస్తోంది. దీని బుకింగ్ నామమాత్రపు టోకెన్ అమౌంట్ ఐదు వందలతో ప్రారంభమవుతోంది. కంపెనీ వెబ్సైట్ ద్వారా కూడా కస్టమర్లు దీన్ని బుక్ చేసుకోగలరు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల సంవత్సరం వరకు దేశీయ మార్కెట్లో లూనా ఒక పాపులర్ ద్విచక్ర వాహనంగా ఉంది. ఇది సాధారణ డిజైన్, ఎక్కువ మైలేజ్కు ప్రసిద్ధి చెందింది. అయితే ఈ లూనా అందించే ఫీచర్లకు సంబంధించిన వివరాలు ఇంకా కంపెనీ వెల్లడించలేదు. దీన్ని ఒక్కసారి ఛార్జ్ చేస్తే డెబ్బై నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల వరకు రేంజ్ ఇవ్వగలదని అంచనా. ఈ లూనాలో టూ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ అందుబాటులో ఉండొచ్చు. దీని గరిష్ట వేగం గంటకు అరవై కిలోమీటర్ల వరకు ఉండనుంది. కైనెటిక్ ఎలక్ట్రిక్ లూనాను metro, tier one, tier two, tier three నగరాలతో పాటు గ్రామీణ మార్కెట్లోని వినియోగదారుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించారు. పాత లూనా గ్రామాల్లో ఎక్కువగా కనిపించేది. ప్రస్తుతానికి ఈ కారు ధరకు సంబంధించి కూడా ఎలాంటి సమాచారం లేదు. మార్కెట్లో అందుబాటులో ఉన్న ఇతర ఆప్షన్లను పరిగణలోకి తీసుకుంటే దీని ధరను అగ్రెసివ్గా ఉంచవచ్చని భావిస్తున్నారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.